Hi Krishna, hi hi, welcome to live. Hi Krishna, screen pi double tap చేసి లైక్ ఇవ్వు కృష్ణ.
తినాలి తినాలి చెప్పు.
వాళ్ళిద్దరు తినిపించుకుంటున్నారు కృష్ణ. కృష్ణ ఉన్నావా? కృష్ణ, గంగ కృష్ణ. ఇడ్లీ ఇడ్లీ తినిపించుకుంటున్నారు. ఇడ్లీ వడ. ఇడ్లీ వడ, సాంబార్, చట్నీ భలే టేస్ట్గా ఉందబ్బా. స్క్రీన్ పై డబుల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి ప్లీజ్. కామెంట్. 11:20, 11:20కి. 11:20కి. ఇంకేం చూడలేదా? నోటిఫికేషన్ వచ్చింది కదా, రైల్వే స్టేషన్ గుత్తి అని. హాయ్ చౌడన్న, welcome to live. Good evening, welcome to live. Station road, అవును స్టేషన్లో అయ్యా, స్టేషన్, రైల్వే స్టేషన్ కనిపించట్లేదా? చూడు. ఇంకేం కృష్ణ, తిన్నావా? స్క్రీన్ పై డబుల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి ప్లీజ్. కామెంట్ ప్లీజ్ కామెంట్. హైడ్లో ఉండకండి ప్లీజ్ కామెంట్. స్క్రీన్ పై డబుల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి ప్లీజ్ కామెంట్.
గుత్తి గుత్తి అన్న చౌడన్న, గుత్తి గుత్తి రైల్వే స్టేషన్. ఏమి ఇంకా లేట్ ఏమి, ఎందుకు తినలేదు కృష్ణ? తిన్నా, తిని బయట తిని వీళ్ళకి తీసుకుని వచ్చిన parcel. Hi Ayusha, welcome to live. Good evening. ఎలా ఉన్నావు? చాలా రోజులకు లైవ్కి వచ్చావు. ఎలా ఉన్నావు ఆయుష, బాగున్నావా? Thank you, thank you Ayusha, thank you so much like ఇచ్చినందుకు. తిన్నావా ఏంటి? చాలా రోజులకు లైవ్కి వచ్చావు, లైవ్ పెట్టడం లేదు. నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఏంటి లైవ్ పెట్టడం లేదు, నోటిఫికేషన్ రావడం లేదు ఆయుష? నా వీడియోస్ నీకు వస్తున్నాయా ఆయుష? కృష్ణ ఉన్నావా? కృష్ణ పెట్టడం లేదన్నా, ఎందుకు ఆయుష, ఏమైంది? కృష్ణ ఉన్నావా? నా వీడియోస్ నీకు వస్తున్నాయా ఆయుష? రావడం లేదన్నా, అవునా? Okay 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 Ayusha. చాలా ప్రాబ్లం ఏదో యూట్యూబ్ అన్నారు, అందుకే నోటిఫికేషన్ కూడా ఎవరికి వెళ్ళడం లేదు సరిగా. 7 మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి ప్లీజ్. కామెంట్, లైక్ చేయండి. స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి. కుదరడం లేదన్నా, అవునా? చాలా బిజీ అయిపోయావు అయితే, చాలా చాలా బిజీ అయిపోయినట్లు ఉన్నావు ఆయుష. స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి ప్లీజ్. కామెంట్. జోడీలు జోడీలు చూడండి, జోడీలు, జోడీ జోడీ జోడీ. నేను గుత్తి రైల్వే స్టేషన్లో ఉన్నా ఆయుష.
ఆయిషా ఉన్నావా? కామెంట్ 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 ప్లీజ్. హైట్లో ఉండకండి, కామెంట్ చేయండి. కృష్ణ ఉన్నావా? Krishna comment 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 please. Comment comment please. హైట్లో ఉండకండి, కామెంట్ చేయండి. మన లైవ్ లైక్ చేయండి. స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి. Please comment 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 please. Hi Ramanjalu, welcome to live. Good evening. ఎలా ఉన్నావు? బాగున్నావా? తిన్నావా? తిన్నారా?
వాడు అయిపోతే
ఈ రెండు.
వాళ్ళకి.
తిన్నావా?
Hi, hello hello, comment please, comment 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 please. సైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. మన లైన్ లైక్ చేయకపోతే స్క్రీన్ పై డబుల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి please. Comment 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 please.
Comment, comment please. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. ట్రాక్ ఏమైనా డౌన్ ఉంటుంది ఆ పై సైడు, అందుకే కొడతాను. Comment, comment please, comment, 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 comment please, comment, comment please.